మీకు పంచపాండవులు ఎవరో తెలుసా? ద్రౌపది ఎవరో తెలుసా? ఎవరో పంచపాండవులు ఎవరు అన్నది, మళ్ళా ద్రౌపది ఎవరు అన్నది శ్రీపాదుల వారు చెప్పారు. దేవేంద్రుడు శాపవశమున పంచపాండవులుగా జన్మించిండు. శచీదేవి అంటే దేవేంద్రుడు భార్య శచీదేవి ద్రౌపదిగా జన్మించిందన్నమాట. అయితే వాళ్ళు జన్మించిండ్రు. అయితే మనకు పంచపాండవులలో అర్జునుడు మాత్రమే ద్రౌపదికి భార్యగా ఇది చేసుకుంటాడు కాబట్టి, కానీ శచీదేవిగా మా దేవేంద్రుడు అర్జునుడిగా పుడతాడు అన్నట్టు. అందుకోసము అర్జునుడు గెలుచుకొని తీసుకొని వస్తే, నేను ఒకటి తీసుకొని వచ్చాను అని తల్లికి చెప్తే మీరు ఐదుగురు పంచుకోండి అని తల్లి చెప్పుతుంది. అందుకోసము ఐదుగురికి ఇచ్చేస్తుంది. కానీ ద్రౌపది మాత్రము ఐదుగురికి సుఖంను ఇవ్వదు, ఒక అర్జునుడికి మాత్రమే సుఖమును ఇస్తుంది. ధర్మరాజుకు మంత్రిగా సలహాదారునిగా ఏమేం చేయాలో అలా ఆమె చెప్తూ ఉంటుంది అన్నట్టు ధర్మరాజుకు. భీముడికేమో తల్లి వలె మంచి మంచి వంటలు అన్నీ చేసి పెడుతుంది. ఆయనకు ఏమి ఇష్టమో అన్నీ కనుక్కొని ఆ విధంగా తల్లిలాగా భీముడికి వంటలు చేసి పెడుతుంది. ఒక అర్జునుడికి మాత్రము భార్య వలె అన్ని సేవలు చేస్తూ ఉంటుంది అన్నట్టు. మళ్ళా సకులు నకులుడికేమో లక్ష్మీ స్వరూపంగా కనిపిస్తుంది. నకులుడికి ఆమెను చూసేసరికి ఒక లక్ష్మీదేవిని చూసినట్టు అనిపిస్తుంది కాబట్టి నకులుడు కూడా వదిన రూపకంగానే ఒక భార్యగా చూడడన్నమాట. మళ్ళీ తర్వాత సహదేవుడికి భూత భవిష్యత్తు వర్తమానములన్నీ తెలుస్తాయి. కాబట్టి ఈ యుద్ధము అన్నీ కూడా ఎప్పుడైపోతాయా అన్నది అదే ఆలోచనలో ఉంటాడు. కాబట్టి ఆమె అతను కూడా సంఘటన జరిగి సంగ్రామం త్వరగా ముగియవలననే కోరుకుంటాడు. అందుచేత భూదేవి కంటే ఎక్కువ సహనంతో మెలుగుతాడనమాట. అయితే ఈ దేవతా ధర్మములు ఇలా ఉన్న అందరూ ఏమనుకుంటారు, పంచ పాండవులు ఐదుగురు కలిసి చేసుకోలేరా ఒక భార్యను అని అనుకుంటారు. కానీ అలా తప్పు. ఇప్పుడు మీకు ఈ ధర్మము అన్నది తెలవాలని దేవతల ఒక్కొక్కటి ఎలా అని శ్రీపాదుల వారు మనకు వివరించారు. అందుకే చాలామందికి తెలియదు కాబట్టి నేను ఈ వీడియోని మీకోసం పెడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.